అద్భుతమైన ఆనందాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. మెయిన్ యేసుక్రీస్తు వారు మొట్టమొదటిగా భూమి మీద సువార్త సేవని ప్రారంభించినప్పుడు మొట్టమొదటిగా ఆయన చేసిన సేవ దివ్యాంగుల మధ్య. ఆయన ఎప్పుడు కూడా గొప్పవారి కోసం రాలేదు, లేకపోతే ధనవంతుల కోసం రాలేదు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు అట్టడుగునున్నటువంటి ప్రజా ప్రతి ప్రజానీకాన్ని రక్షించడానికి ఆయన తండ్రి కుడిపార్శ్వం మీద కూర్చున్న కుమారుడు ఈ భూమి మీదకి వచ్చాడనమాట. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. అంతే, నేను కూడా నా తల్లి గర్భంలో పోలియోతో రెండు కాళ్ళు లేనివాడుగా పుట్టాను. అయితే వరల్డ్ విజన్ ఆఫ్ ఇండియా నన్ను స్పాన్సర్గా పెంచుకొని మరి ఒక్కొక్క కాలుకి ఏడు ఆపరేషన్లు చేశారు. కింద కుక్కలా పాకుతుండేవాడిని. సిఎంసిలో ఆపరేషన్లు చేశారు, రావిల్లూరు మద్రాస్ అవతల. అయితే ఈరోజు ఇలా కర్రలట్టుకొని నడుస్తున్నాను. నేను నడిచినప్పుడు దేవునికి ఒక వాగ్దానం చేసుకున్నాను. నా పడుకున్న పడక మీద, మంచం మీద నేను కానీ కాళ్ళు వచ్చి నడిస్తే నేను ఎలా నడిచినా ప్రభా నీ సేవ చేస్తాను. ఆకలితోటైనా, లేకపోతే డబ్బులున్నా డబ్బులు లేకపోయినా, ఎవరు పిలిచి పెట్టినా పిలిచి పెట్టకపోయినా నీ పరిచర్య చేస్తానని అక్కడ వాగ్దానం చేశాను. వాగ్దానం చేసిన ప్రకారంగా పరిచర్యలోకి వచ్చాను. తర్వాత నాకు కూడా ఒక భార్య ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు మగ పిల్లలు. ఒక బాబు సాఫ్ట్వేరు, రెండో బాబు హోటల్ మేనేజ్మెంటు మరి చేస్తూ ఉన్నాడు. ప్రస్తుతానికి సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు మా చిన్న- మా పెద్దోడు. అయితే నిజంగా ఈరోజు నేను వికలాంగుడిగా కాదు, కానీ సకలాంగులాగే నేను మా తల్లిదండ్రులకు మా ప్రాంతానికి దూరం అయ్యి విజయనగరం జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి విజయనగరం జిల్లాకు వచ్చాం. అయితే ఎదిరించి మా వికలాంగుల హక్కులను సాధించాలంటే ఒక ఉద్యమం ప్రారంభించాలనుకున్నాం. అయితే ప్రారంభించి నడుస్తూ ఉంది. ప్రతి వికలాంగులకి ఐదు వేలు పెన్షన్ ఇమ్మని అడిగాం. తర్వాత జగన్ గారిని అడిగాం. ఆ రోజుల్లో అందరినీ అడిగాం. అడిగితే ఎవరు ఇవ్వలేదు. అడగకుండగానే చంద్రబాబు నాయుడు ఆరు వేలు ఇస్తున్నాడు. అడిగి ఆ రోజు చాలా లక్షన్నరతో హైదరాబాద్లో పెద్ద ఉద్యమం చేశాం. మీరు కూడా వచ్చే ఉంటారు, ఎంఆర్పిఎస్ నాయకులు అందరూ కూడా. కాబట్టి అడగకుండగానే ఈ రోజు ఆరు వేలు పెన్షన్ పొందుకున్నామంటే నిజంగా మన ఉద్యమం ఫలించింది. కాబట్టి వికలాంగుల స్ట్రెంత్ ఈ రెండు జిల్లాల్లో లక్ష యాభై వేల మంది ఉన్నారు. అందులో డూప్లికేట్ వికలాంగులు తీసేసినా సరే లక్ష దాటి ఉన్నారు. కాబట్టి ఈ రోజుల్లో మరి ఈరోజు దివ్యాంగుల పరిరక్షణ సేవ సమితి ప్రతి చోట కూడా పరిచయం చేస్తూ ఉన్నది. చదువుకుంటున్నటువంటి వికలాంగులకు ట్రైనింగ్ ఇస్తున్నాం. తర్వాత ట్రై టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి మిషన్లు కొనిస్తున్నాం. నిజంగా కొంతమంది స్పాన్సర్స్ మా డాక్టర్ గారు అంటారు, మా డాక్టర్ శ్రీరామూర్తి గారు ఇంచుమించు ఇద్దరు వికలాంగులకు రెండు మిషన్లు కొనిచ్చారు ఇచ్చారు. అమ్మ సేవ సొసైటీ వాళ్ళు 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 కూడా వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళ చేతుల మీద ఇప్పించాం. ఈరోజు రవికుమార్ గారు మరి మన చేతుల మీదుగా క్రిస్మస్ ఫ్రెండ్స్ క్రిస్మస్ చేయాలని ఆశించారు. గత రెండు మూడు సంవత్సరాల నుంచి మనతో ఫ్రెండ్షిప్ చేయడం మనకి ఎంతో భాగ్యం. కాబట్టి రవికుమార్ గారు వారికి ఉన్నటువంటి ఫ్రెండ్స్ని తీసుకొని వచ్చి మలాంటి మళ్ళాంటి వారిని అందరినీ కూడా చూడడానికి వారు ఎంతో కృషి చేసి ముందుకు నడిపిస్తూ ఉన్నారు. దివ్యాంగుల పరిరక్షణ సేవ సమితి జిల్లాల లెవెల్లోనే కాదు, పీడబ్ల్యూడి అని పర్సన్ విత్ డిజేబుల్డ్ కాబట్టి రాష్ట్ర లెవెల్లో కూడా రిజిస్ట్రేషన్ చేయబడింది. రాష్ట్ర లెవెల్లో కూడా మన కమిటీ ఉంది. రాష్ట్ర లెవెల్లో కూడా మేము పెద్ద మీటింగ్ పెట్టగలం. విజయవాడలో పెట్టాం, గుంటూరులో పెట్టాం, మరి చాలా కార్యక్రమాలు కూడా చేసామండి. కాబట్టి రేపు ప్రభుత్వం దగ్గరికి మనం వెళ్ళడం కాదు, ప్రభుత్వమే మన దగ్గర పరిగెత్తుకొని రావాలి. యేసుక్రీస్తు వారు యేసుక్రీస్తు వారి దగ్గర కొన్నిసార్లు రోగులు పరిగెత్తుకొని వెళ్ళారు. యేసుక్రీస్తు వారే రోగుల దగ్గరికి వచ్చారు. దేవుడి స్తోత్రం. కాబట్టి అలాంటి అభా అభాగ్యాలు ఈరోజు డాక్టర్ గారు పెద్ద పెద్ద డబ్బున్న వాళ్ళకే డాక్టర్లు అవసరం లేదు. మళ్ళాంటి వాళ్ళకి జ్వరం వచ్చినా జబ్బు వచ్చినా వీడు జ్వరం ఉన్నని చెప్పి ఉంటుంది, అయిపోద్దని మళ్ళీ ఇంట్లో పడుకుంటాం డబ్బులు లేక. కాబట్టి ఈరోజు మనకి ఈ మధ్య డాక్టర్ గారు వచ్చి మీకు ఏదైనా సరే నా ద్వారా చిన్న చిన్న వైద్యాలు కావాలంటే నేను చేస్తాను, మీరు భయపడకండి కాబట్టి అని చెప్పి మంచి అభయం ఇచ్చారు. డాక్టర్ గారిని దీవించను కాక దేవుడు, వారి పేరెంట్స్ని కూడా దేవుడు దీవించను కాక. Thank you. మరి మంచి అభయం ఇచ్చారు మాకు. మీరు మాకు మాకు అందిస్తున్న భరోసాను బట్టి వందనాలు. అలాగే మాకు రవికుమార్ అని ఉన్నాడు టౌన్లో, టౌన్లో టౌన్లో రాబోతాడికి రవికుమార్ అని ఉన్నారు. కాబట్టి మరి అన్నగారు ఎప్పుడైనా సరే మీ పక్షాన్నే ఆయన డైరెక్టర్గా చేస్తారండి ఏ పైన. ఏంటంటే ఏంటంటే ఏది ఏమైనా సరే రవికుమార్ గారు ఆయన పర్ఫెక్ట్గా డేరుగా వెళ్తారు. అయితే అలాంటి పరిస్థితుల్లో మరి మాకు రెండు మూడు సంవత్సరాలు బట్టి మేము వికలాంగుల్ని ఎప్పుడు కూడా మతంలోకి మార్చాలి, కులంలోకి కూర్చాలి అనే ఆలోచన మాకు ఎప్పుడు లేదు. ఈ మాట్లాడుతున్న ప్రపంచ వికలాంగుల దినోత్సవాలన్నీ కూడా ఒక క్రిస్మస్ స్టైల్లో చేశాం. రెండు కార్యక్రమాలు విజయ గంటేడు మండలంలో, తర్వాత విజయనగరంలో. కాబట్టి మీకు క్రీస్తు ప్రేమను తెలియపరచడానికి మిమ్మల్ని.